ఫ్రెండ్స్, మనము వీడియో ద్వారా జలాంతర్గాములు సబ్మెరైన్స్ 2024 ఆగస్టు 29వ తేదీన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండో అణు జలాంతర్గామి అరిఘాత్ను విడుదల చేయడం జరిగింది. మొదటి జలాంతర్గామి, వాటి పూర్వాపరాలు అనే విషయాలను ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. జలాంతర్గాములు సబ్మెరైన్స్ నీటిలో మునుగుతూ తేలుతూ యుద్ధ కార్యకలాపాలలో పాల్గొనేవి. వీటిని మొదటగా కనుగొన్నది డేవిడ్ బుష్నెల్, అమెరికా. ఇతను మొదటగా రూపొందించిన మిలిటరీ సబ్మెరైన్ టర్టిల్. ఇతను మొదటగా రూపొందించిన మిలిటరీ సబ్మెరైన్ టర్టిల్. మొదట మానవ సహిత సబ్మెరైన్ అయిన నిటిలస్ను తయారు చేసినది రాబర్ట్ ఫుల్టన్. ప్రాథమికంగా మూడు తరగతుల జలాంతర్గాములు ఉన్నవి. ఒకటి చక్ర తరగతి. ఇవి దాడి చేసేవి. ఇవి రష్యా నుంచి దిగుమతి చేసుకోబడినవి. ఉదాహరణకు ఐఎన్ఎస్ చక్ర. సింధు ఘోష్ తరగతి. ఇవి కూడా దాడి చేసేవి. ఇవి కూడా రష్యా నుంచి దిగుమతి చేసుకోబడినవి. INS Sindhughosh, INS Sindhudhvaj, INS Dhwaj, INS Rashtra. Shishumar తరగతి. ఇవి కూడా దాడి చేసేవి. జర్మన్ నుంచి దిగుమతి చేసుకోబడినవి. ఉదాహరణకు ఐఎన్ఎస్ శిశుమార్, ఐఎన్ఎస్ శంకుష్. జలాంతర్గాములను శక్తి ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అణుశక్తి ఆధారిత జలాంతర్గాములు చక్ర తరగతి, అరిహంత్ తరగతి, ballistic missile submarine. Diesel electric జలాంతర్గాములు శిశుమారు తరగతి, కల్వరి రకం, సింధు ఘోష్ రకం. జాతీయ జలాంతర్గామి సబ్మెరైన్ డే, జాతీయ జలాంతర్గామి దినం డిసెంబర్ 8. భారత మొదటి నావికాదళ జలాంతర్గామి అయిన కల్వరిని 1967 డిసెంబర్ 8న జలప్రవేశం చేశారు. కావున ఆ దినాన్ని జలాంతర్గామి దినంగా జరుపుకుంటారు. ముఖ్యమైన జలాంతర్గాములు అరిహంత్ తరగతి జలాంతర్గాము. ఇవి అణుశక్తి ఆధారిత జలాంతర్గాములు. వీటిని అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెసల్ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్నారు. ఏటీవీలో భాగంగా నిర్మిస్తున్నారు. అరిహంత్ కానీ అరిఘాత్ కానీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెసల్ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్నారు. ఇప్పటి వరకు అరిహంత్, అరిఘాట్లో నిర్మించారు. మొత్తం 5 నిర్మించాలని ప్రణాళిక. ఇప్పటి వరకు 2 నిర్మించి నేవీకి అప్పగించారు. ఐఎన్ఎస్ అరిహంత్. అరిహంత్ అనే పదానికి సంస్కృతంలో అర్థం శత్రునాశిని, డిస్ట్రాయర్ ఆఫ్ ఎనిమీస్. ఇది భారత స్వదేశీ అణు జలాంతర్గామి, మొదటి భారత బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్. ఈ తరహా జలాంతర్గాముల రూపకల్పనలో భారత్ స్థానం 6వది. దీన్ని కార్గిల్ యుద్ధ విజయ దినమైన విజయ్ దివాస్ పురస్కరించుకొని జూలై 26న 2009న ప్రారంభించారు. 2016 ఆగస్టులో నావికా దళానికి అప్పగించారు. 7 సంవత్సరాలు పూర్తి చేసి అప్పగించారు. దీని బరువు 6000 టన్నులు. ఇది నీటి లోపల 24 నాట్స్ వేగాన్ని కలిగి ఉంటుంది. దీని శక్తి 83 మెగావాట్స్. దీన్ని విశాఖపట్నంలోని నేవీ షిప్ బిల్డింగ్ సెంటర్ వద్ద తయారు చేశారు. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్. భారత అమ్ముల పొదిలో మరో అణు జలాంతర్గామి అరిఘాత్ చేరింది. ఈ అరిహంత్ క్లాస్ రెండవదైన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ను విశాఖ నేవల్ డాక్యార్డ్లో ఆగస్టు 29, 2024లో తేదీన జరిగిన కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేవీలోకి ప్రవేశపెట్టారు. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెసల్ ప్రాజెక్ట్ ఏటీవీలో భాగంగా నిర్మిస్తున్న 5 అణు జలాంతర్గాములలో రెండవది. మొదటి అరిహంత్, రెండవది అరిఘాత్. దీనిని విశాఖపట్నంలో నేవల్ డాక్యార్డ్ వద్ద 2017 నవంబర్ 19న ప్రారంభించగా 2024 ఆగస్టు 29న నేవీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా సుమారు 7 సంవత్సరాల తర్వాత నేవీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఒక బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్. దీని నుండి సాగరిక K4 మిసైల్ను ప్రయోగించవచ్చు. ఇది ప్రెజరైజ్డ్ వాటర్ రియాక్టర్ నుండి శక్తి పొందును. దీని బరువు కూడా 6000 టన్నులు. అరిఘాంత్ ప్రత్యేకతలు: పొడవు 111 మీటర్లు, వెడల్పు 11 మీటర్లు, డ్రాఫ్ట్ 9.5 మీటర్లు. సామర్థ్యం ఉపరితలంలో గంటకు 22 నుంచి 24 కిలోమీటర్లు, 12 నుంచి 15 నాటికల్ మైళ్ళు. సాగర్ గర్భంలో గంటకు 24 నాటికల్ మైళ్ళు. నిర్మాణం విశాఖలోని navy ship building centre. Missile range 750 కిలోమీటర్లు. సెన్సార్ సిస్టమ్ ఇతర ప్రత్యేకతలు: సోనార్ కమ్యూనికేషన్ సిస్టమ్, టార్పిడోలు, సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్స్, పంచేంద్రియ యూనిఫైడ్ సోనార్ సబ్మెరైన్, సముద్ర జలాల్లోని కమ్యూనికేషన్ వ్యవస్థ, control system. Okay, thank you friends.